ఏంటి నువ్వు ఇటురా.
ఇటు రావయ్యా.
ఇప్పుడు దాకా 3000 వచ్చాయా? ఇక నుంచి 6000 సరిపోతాయా?
చూపించు.
సంతోషమా?
నవ్వు.
కొంచెం సైడ్.
కొంచెం
ఓకేనా?
నవ్వు.
ఇటు తిరుగు. నువ్వు కూడా చూడు, ఇటు ఇటు చూడు. ఇంకోటి ఇంకోటి
వెనక్కి వస్తే.
కొంచెం.
Sir sir. Okay.
అది ఇంకోటి ఉందిగా.
ఇక ఈ నెల నుంచి మీకు 6000 రూపాయలు వస్తాయి. సంతోషమా?
ఏరా, డబ్బులు ఏం చేస్తావు?
రాష్ట్ర వ్యాప్తంగా
ఫోన్.
పెన్షన్ల పండుగ పెద్ద ఎత్తున ప్రజలందరూ పాలు పంచుకొని నిర్వహిస్తూ ఉన్నారు. కారణం ఏమిటంటే, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు అందరూ కలిసి ఏదైతే ఈ రాష్ట్ర ప్రజలకు హామీ ఇచ్చారో, మేము జూలై నుంచి పెన్షన్లో 3000 నుంచి 4000 రూపాయలు ఒక కేటగిరీకి, అంగవైకల్యం ఉన్న వారికి 3000 నుంచి 6000 ఒక కేటగిరీ, ఇంకా తీవ్ర అంగవైకల్యం ఉన్న వారికి 5000 నుంచి 15,000, కొంత తీవ్రమైన ఆరోగ్య సమస్యలు ఉన్న వారికి 5000 నుంచి 10,000 రూపాయలు. ఈ విధంగా 65,18,000 మందికి 4,408 కోట్ల రూపాయలు ఈరోజు పెన్షన్లు పంచబడతా ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. గత ప్రభుత్వం ఒక 1000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాలు తీసుకుంటే, ఈ ప్రభుత్వం 1000 రూపాయలు పెంచడానికి అధికారంలోకి రాకముందే దానికి బీజం వేసి పదవీ స్వీకారం చేసిన 15 రోజులకే మరి 3000 నుంచి 1000 రూపాయలు, అదేవిధంగా బకాయిలతో సహా 7000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం చేస్తున్న విషయాన్ని ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పేసి మనం చేస్తాము. ఇది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నిబద్ధత. ఈరోజు రాష్ట్రం తీవ్ర ఇబ్బందుల్లో ఉంది, ఆర్థికంగా పూర్తిగా కుదేలైపోయి ఉంది. ఏది చేయాలన్నా కూడా అప్పు తీసుకురావాల్సిన పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితులను దిగజార్చారు. అన్ని ఆస్తులను తాకట్టు పెట్టడమే కాకుండా ఎన్నికల్లో చెప్పినట్టు రాబోయే 20 సంవత్సరాలు వచ్చే ఆదాయాన్ని కూడా తాకట్టు పెట్టి అప్పు తీసుకొచ్చిన ఘనత ఈ ఆంధ్రప్రదేశ్లోనే ఉండుంటుందేమో అని చెప్పేసి నేను భావిస్తాను. మరి ఇటువంటి పరిస్థితుల్లో వెనకడుగు వేయకోకుండా ఏదైతే హామీ ఇచ్చామో ఆ హామీని నిలబెట్టుకోవాలి. ప్రజలకి ఈ ఆర్థిక అసమానతలను తొలగించడానికి ఈ ప్రభుత్వం పాటుపడాలనే లక్ష్యంతో మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కష్టపడుతున్న విషయాన్ని మీ అందరూ కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. ఈరోజు అభివృద్ధి చేయాలంటే నిధులు లేవు. కేవలం చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టి, చంద్రబాబు నాయుడు గారికి ఉన్న అనుభవం, చంద్రబాబు నాయుడు గారికి ఈ పరిస్థితులు చక్కదిద్దగలిగిన ఎక్స్పీరియన్స్ ఉండటం ఒక్కటే మనకి అవకాశంగా కనపడుతుందని చెప్పేసి మనం చేస్తాము. ఈరోజు పోలవరం దెబ్బతినిపోయింది, అమరావతి మనందరికీ తెలిసిందే, ఉద్దేశపూర్వకంగా దాన్ని ఛిద్రం చేశారు. గ్రామాల్లో ఎటువంటి అభివృద్ధి లేదు. సో ప్రజలందరూ కూడా మరి ఎన్నో ఆకాంక్షలతో మాకు విజయం సమకూర్చిన విషయం అందరికీ తెలిసిందే. దాన్ని నిలబెట్టుకోవటానికి, ఆ ఆకాంక్షలు తీర్చడానికి మేము అహర్నిశలు కష్టపడతామని చెప్పేసి మనం చేస్తూ, మరి ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చామో 5 హామీలు. ఒకటి, ఈరోజు ఏదైతే పెన్షన్ ఇస్తున్నామో అదొకటి, పెన్షన్ పెంపుదల ఒకటి. 2, భయంకరమైన ప్రజల మీద పిడుగు పడ్డట్టు భావించిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ముఖ్యంగా పేద వర్గాలందరూ కూడా తీవ్ర కలవరానికి గురయ్యారు. ఏమైపోతుంది, మేము తిని తినక కష్టపడి కూడబెట్టిన సొమ్ముతో కొనుక్కున్న ఆస్తి ఏమైపోతుంది అని ఒక భయం వారిలో కంపించిందని చెప్పేసి మేము మనం చేస్తాము. మరి అటువంటి చట్టాన్ని పూర్తిగా రిపీల్ చేసేసి తీసేసి ఎటువంటి భయం లేకోకుండా ప్రజలకు భరోసా కల్పించడం కూడా మొట్టమొదటి సంతకంలో ఒక భాగం అని చెప్పేసి మనం చేస్తాము. అదేవిధంగా రాష్ట్రం మనకు తెలుసు, అభివృద్ధి పారిశ్రామికంగా కుంటుపడిపోయిన విషయం మనకు తెలుసు. ఏ రంగమైనా సరే అభివృద్ధి చెందాలంటే నైపుణ్యం కలిగిన మానవ వనరులు, నైపుణ్యం కలిగిన వర్క్ చేయటానికి మరి సిబ్బంది లేకపోతే మనుషులు కావాల్సిన అవసరం ఉంది. ఆ స్కిల్స్ కేవలం మన కాలేజీలు చదువుతున్న ద్వారానే రాదు. దాంతోపాటు ప్రభుత్వం ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని ఆ వృత్తిలో ఏ వృత్తినైతే వాళ్ళు ఎంచుకుంటారో ఆ వృత్తిలో నైపుణ్యాన్ని కలిగించడానికి మరి స్కిల్స్ నైపుణ్యాలు పెంచాలనే ఉద్దేశంతో స్కిల్స్ డెవలప్మెంట్. ఈ స్కిల్స్ డెవలప్మెంట్ యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రతి కుటుంబాన్ని ఒక యూనిట్గా తీసుకుని ఆ కుటుంబ ఆర్థిక అవసరాలు కొంతైనా తీరే విధంగా ఆ స్కిల్స్ ఉపయోగపడాలి అనే లక్ష్యంతో ఈరోజు దేశమంతా కూడా అన్ని కుటుంబాలను సర్వే చేసి వారి వారి సమస్యలు తెలుసుకుని వారి స్కిల్స్ డెవలప్ చేస్తాం అనేది ఒక కూడా అని చెప్పేసి మీకు మనవి చేస్తూ, మరి ఇటువంటి అన్నీ కూడా ఏదైతే హామీ ఇచ్చామో ఎన్నికల్లో వాటన్నిటిని కూడా అమలు చేస్తామని చెప్పేసి మనం చేస్తూ సెలవు తీసుకుంటాం.